ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. కొన్నావా? కొంటివా? ఎట్లా కొంటివి?
60.
కరెక్ట్ చెప్పు, ఆలోచన చేసి చెప్తున్నావు.
ఆలోచన ఏం లేదు.
నీవు కొన్న రేటు చెప్పు, ఎక్కువ చెప్తున్నావు రేటు అంటే.
లేదు, 60 అంటున్నా.
60,000? యూట్యూబ్లో పెడతాం, రైతులకు కూడా తెలుస్తుంది ఈ రేట్లు ఉన్నాయని. అంతే, ఆడ ఏం నువ్వేం మళ్ళీ అమ్ముకునేటోడు కాదుగా ఎక్కువ చెప్పనీకి.
కాదు కాదు కాదు, బేరకాయ కూడా కాదు.
మళ్ళీ బేరగా నువ్వేం కావు, ఉన్న రేటు చెప్పు. ఏం ఆడే ఉంది.
2 దాకా 60.
రెండు తక్కువ 60 పెట్టి కొన్నాడట పాలపల్ల కోడిదొల్లు. ఏ ఊరు నీది?
నిర్జింత మద్దూరు.
నిర్జింత గ్రామం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చేస్తే రైతు కొన్నాడు. ఎక్కువ పెట్టినావు అయినా కూడా మస్తు అయింది. 80 58,000 అంటే. ఏం పేరు నీ పేరు? అంజిలయ్య రైతు పేరు. పాలపాల కోడెదూడలు ఫ్రెండ్స్. మరి వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో, అందమైన పాలపాల కోడెదూడలకు పలికిన ధర అనేది ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.